ఈరోజు వాక్య ధ్యానం. మా అతిశయమేదనగా లౌకిక జ్ఞానము అనుసరింపక దేవుని కృపనే అనుసరించి లోకములో నడుచుకొంటిమి. 2 కొరింథీ 1:12. నీ అతిశయ కారణమేది? ఇంత గొప్ప సంఘం మాదంటే మాదని సేవకులు ప్రచారం చేస్తుంటే అంత పెద్ద సంఘంలో సభ్యులమని విశ్వాసులు అతిశయపడటం విచారం. ఎన్నో ఆత్మవరాలు కలిగిన పౌలు సువార్త ప్రకటిస్తే ఆ సువార్తను అంగీకరించిన వారి కంటే తిరస్కరించిన వారే ఎక్కువ. పౌలు ప్రయాసపడి స్థాపించిన కొరింథీ సంఘాన్ని అతడు సందర్శించినప్పుడు అతని అపోస్తలత్వాన్ని సంఘం ప్రశ్నించడం గమనార్హం. దీనంతటికీ కారణం సేవ చేయుటకు పౌలు ఉపయోగించిన పద్ధతులు. దేవుని కృపను త్రోసివేసి లౌకిక జ్ఞానము ఉపయోగించి సంఘాలను మందితో నింపుతున్న వారి అతిశయ కారణం ఏది? లౌకిక పద్ధతులు పాటిస్తే కానీ సంఘానికి వెళ్ళని వారి సంగతి ఏమిటి? ప్రార్థన. దేవా, నిష్కపటముగా యథార్థతో నడుస్తూ లౌకిక జ్ఞానమునకు వికర్షితులై దేవుని కృపకు ఆకర్షితులై జీవించేలా చేయండి. ఆమేన్. నేటి సూక్తి: అంకెను చూసి అతిశయించుట మానుకొను, కృపను కనుగొని అనుసరించుటకు పూనుకొను.